రోడ్లకు ఇరువైపులా, మన ఇళ్ల చుట్టుపక్కల ఎక్కడైనా హరితవర్ణంతో కనిపిస్తూ కనువిందు చేస్తుంది ఈ హరితమంజరి అనే మొక్క. ఈ మొక్క ఉపయోగాలు అనేకం. అందుకే ప్రజల జీవితాల్లో మమేకం అయింది ఈ మొక్క. కుప్పింటాకు మొక్క ఆకుల పసరికి వెన్న కలిపి తీసుకుంటే మూర్ఛ వ్యాధి తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క ఆకులు తెచ్చి శుభ్రంగా కడిగి నీడలో ఎండబెట్టి దంచి పొడి చేసి రెండు గ్రాముల చూర్ణాన్ని రెండు పూటలా తాగితే ఉబ్బసం వ్యాధి తగ్గిపోతుంది. ఈ మొక్క ఆకుల పసరు చెవిలో పిండితే చెవిపోటు తగ్గుతుంది. ఆయుర్వేద వైద్య నిపుణులు తెలియజేసిన వివరాల ప్రకారం కుప్పింటాకు మొక్క ఔషధంగా ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాం రండి. కండరాల నొప్పి ఉన్నవారికి కుప్పింటాకు నూనె బాగా పనిచేస్తుంది. ఈ నూనె తయారీకి తాజా కుప్పింటాకు ఆకులు శుభ్రం చేసి రసం తీయాలి. దీనికి సమానంగా నువ్వుల నూనె కలిపి సన్నని మంట మీద వేడి చేస్తూ నూనె మాత్రమే మిగిలే వరకు మరిగించాలి. గోరువెచ్చగా కండరాల నొప్పులు ఉన్న ప్రదేశంలో రాస్తే